Hello friends, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? నోట్లో పెట్టుకోగానే చాలా కమ్మగా ఉంటుందండి. Paneer butter masala ఈ తీరుగా చేసుకున్నామంటే చాలా చాలా బాగుంటుందండి. ఎందులోకైనా తీసుకోవచ్చండి, రైస్లోకైనా లేదా చపాతీలోకైనా లేదా బిర్యానీ రైస్లో కూడా కమ్మగా ఉంటుందండి. ఇప్పుడు paneer butter masala ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులోకి రెండు పెద్ద సైజు టమోటాలు కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఓ ఇంచు అల్లం, నాలుగైదు వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. ఒక పది వరకు జీడిపప్పు యాడ్ చేసుకోవాలండి. జీడిపప్పు యాడ్ చేయటం వల్ల గ్రేవీ అనేది బాగా చిక్కగా వస్తుంది, రుచి కూడా చాలా బాగుంటుందండి. ఇలా యాడ్ చేసిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకోవాలండి. మనకి గ్రేవీ మనకి చిక్కగా కానీ లేదా టేస్టీగా కానీ రావాలంటే జీడిపప్పు అనేది కంపల్సరీ యాడ్ చేసుకోండి. ఈ పన్నీర్ బటర్ మసాలాలోకి ఓ మంచి మసాలా పౌడర్ చెప్తున్నానండి. గసగసాలు, సోంపు, అదేవిధంగా ధనియాలు, నాలుగు లవంగాలు, ఓ బిర్యానీ ఆకు దోరగా వేపుకొని పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకొని పన్నీర్ ముక్కలు యాడ్ చేసుకోవాలండి. పన్నీర్ని ఈ విధంగా వేపుకోవటం వల్ల మనకి కర్రీలో విరగకుండా మంచి రుచి ఉంటుందండి. చక్కగా ఈ విధంగా యాడ్ చేసుకొని ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకొని రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ దోరగా వేపుకోవాలండి. చూడండి, చక్కగా ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసి అదే కడాయిలో మరి కాస్త ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ Paneer butter masala ఎందులో అయినా తీసుకోవచ్చండి, టేస్ట్ అయితే భలేగా ఉంటుందండి. మీరందరూ ఖచ్చితంగా ట్రై చేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తరువాత ఇందులో ఓల్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఓ లైక్ చేయండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ సాజీరా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు కాస్త వేపుకున్న తర్వాత ఇందులో రెండు మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. రెండు పచ్చిమిర్చి చీలికలు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ కాసేపు మగ్గించుకోవాలండి. ఉల్లిపాయ ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకొని కాస్త మగ్గించుకుంటే సరిపోతుందండి. ఇలా కలుపుతూ వేపుకోవాలండి. ఉల్లిపాయ ఇలా మగ్గుతున్నప్పుడు మన రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని మరొక్కసారి కలుపుకొని మూత పెట్టేసి ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకొని ఉల్లిపాయ అనేది చక్కగా మగ్గించుకోవాలండి. ఈ Paneer butter masala ఓసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారండి, అంత మంచి రుచి ఉంటుందండి. చక్కగా ఈ విధంగా వేపుకుంటూ మగ్గించుకోవాలి. ఇప్పుడు ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. ఛానల్లోకి వెళ్ళి ఒకసారి రెసిపీస్ చూడండి, మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి. పిల్లలకు లంచ్ బాక్స్కి ఇలా చేసిచ్చామంటే పిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారండి.
చూడండి, ఉల్లిపాయ అనేది ఈ విధంగా వేపుకుంటే సరిపోతుందండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఉల్లిపాయలో మసాలా పేస్ట్ కలిసే విధంగా ఓసారి బాగా కలియబెట్టుకోవాలండి. ఫ్లేమ్ అయితే ఖచ్చితంగా సిమ్లో పెట్టుకోండి. ఈ ప్రాసెస్లో నాన్ స్టిక్లో అయితే మాడకుండా ఉంటుందండి. మనం వేరే పాత్రలో చేసుకున్నామంటే తొందరగా అడుగు మాడిపోతుందండి. మనం జీడిపప్పు యాడ్ చేసాం కాబట్టి అడుగు బాగా మాడిపోతుంది. చక్కగా ఈ విధంగా కలుపుకుంటూ మసాలా కూడా మంచిగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గేటప్పుడు ఇందులో బటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. బటర్ యాడ్ చేయడం వల్ల ఓ మంచి రుచి వస్తుందండి. కరెక్ట్గా ఇప్పుడే యాడ్ చేసుకుంటేనే మనకి మంచి టేస్ట్ వస్తుందండి కర్రీ అనేది. చక్కగా బటర్ కలిసే విధంగా మరొక్కసారి మొత్తం మసాలా కలుపుకోవాలి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని ఏమీ అనుకోకండి, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఏ కర్రీ అయినా మనం చేసుకునేటప్పుడు ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకొని మగ్గించుకున్నామంటే కర్రీకి మంచి రుచి వస్తుందండి. మనం హై ఫ్లేమ్లో వండామంటే అంత రుచి ఉండదు, మనకి అడుగు మాడిపోతుందండి. కాస్త స్లిమ్లో పెట్టేసుకొని ఏ కర్రీ అయినా కాస్త లేటుగా చేసుకున్నామంటే మంచి రుచి వస్తుందండి. చక్కగా మనకి మసాలా ఈ విధంగా మగ్గిన తరువాత మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా ఇంతకుముందు నేను మసాలా పౌడర్ చెప్పాను కదండి, ఆ మసాలా పౌడర్ కూడా వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం కలియపెట్టేసుకోవాలి. ఈ మసాలా పౌడర్ కర్రీలో మరింత రుచి వస్తుందండి. నేను వీడియో క్లిప్ పెట్టలేదండి, వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందండి. మరొక్కసారి చెప్తున్నానండి, నోట్ చేసుకోండి. గసగసాలు, సోంపు, ధనియాలు, దాల్చిన చెక్క దోరగా వేపుకొని మసాలా పౌడర్ ప్రిపేర్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకుంటే భలే రుచి వస్తుందండి. చక్కగా ఈ విధంగా మసాలా ప్రిపేర్ అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న పన్నీర్ ముక్కలు యాడ్ చేసేసుకుని మరొక్కసారి మొత్తం మిశ్రమం కలుపుకోవాలండి. ఈ మసాలా అంతా పన్నీర్ ముక్కలు బాగా పట్టే విధంగా కలుపుకోవాలండి. చక్కగా ఇలా కలుపుకున్న తర్వాత మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. వాటర్ అనేది మీరు చూసి యాడ్ చేసుకోండి. గ్రేవీ చిక్కగా కావాలి అంటే వాటర్ అనేది కాస్త తగ్గించి యాడ్ చేసుకోండి. గ్రేవీ అయితే సూపర్గా ఉంటుందండి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో కాస్త కసూరి మేతి నలిపి యాడ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మరొక్కసారి కలియపెట్టేసి మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ పాటు ఉడికించుకున్నామంటే సరిపోతుందండి. హై ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే చక్కగా మనకి కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుందండి. చూడండి, చక్కగా ఎంత చిక్కగా వచ్చిందో గ్రేవీ కూడా మనకి. చివరగా కాస్త కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నామంటే ఎంతో రుచికరమైన paneer butter masala రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మీరు రైస్లో అయినా తీసుకోండి, లేదా చపాతీ పుల్కాలోకైనా సూపర్గా ఉంటుందండి. చూడండి, గ్రేవీ కూడా ఎంత చిక్కగా ఉందో, టేస్ట్ అయితే భలేగా ఉంటుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా రెసిపీ నచ్చితే లైక్ చేసి వెళ్ళండి. Thank you.